హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎక్సలెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఘాటు కాదు, పుల్ల బెల్లం కర్రీ అనమాట, బోటి కర్రీ. నేను ఎప్పుడు బోటి కర్రీ అనేది తినలేదన్నమాట. సో తిందాం, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం అనేసి అనుకున్నాను. నా ఫ్రెండ్స్ వేరే వాసన వస్తుంది తీసుకొని రాకనేసి, బోటి వాసన వస్తుంది అనేసి చాలామంది తినరనమాట. కానీ నేను కూడా ఎప్పుడు తినలేదు. ఈరోజు ట్రై చేద్దామని 180 రూపాయలకి ఒక బోటి అనేది క్లీన్ చేసి మరీ ఇచ్చారనమాట. సో వంట చేద్దాం, ఎలా ఉందో అనేది చూద్దాం అనమాట. ఓకేనా? సో ఈ బోటిని ఎలా క్లీన్ చేయాలి, ఎలా కడగాలి అనేది చూపించబోతున్నాను. నా స్టైల్ ఇంకెక్కడ నేను చూడలేదండి. సో ఎప్పుడు కూడా వండలేదు. సో ఇంత చక్కటి మాంసం మనం వదులుకుంటున్నాము తెలియని వాళ్ళము. సో ఒకసారి ట్రై చేస్తాను అనేసి అయితే తెప్పించాను. ఒకసారి క్లీనింగ్ అయితే చూసేద్దాం, ఓకేనా? సో బోటి అయితే ఇలా ఇచ్చారు కదా ఫ్రెండ్స్, చక్కగా సాల్ట్ వేసి ముందైతే క్లీన్ చేస్తున్నాను. ఎక్కువే సాల్ట్ వేస్తున్నాను. చాలామంది ఏమంటున్నారంటే బోటి అనేది చాలా వాసన వస్తుంది అనేసి అయితే అంటున్నారు. కానీ ఇప్పటికైతే నాకు ఎలాంటి వాసన కూడా రాలేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి క్లీన్ చేసేద్దాం సాల్ట్ వేసి. ఇది ఒంటికి చాలా మంచిదంట. సో నాకు తెలియక నేను ఇన్ని రోజులు తినలేదు. చూసారు కదా, చక్కగా ఉప్పేసిస్తే నీట్గా అయిపోతుంది అనమాట. ఎలాంటి చేపలు అవని, ఎలాంటి మటన్ అవని, ఇలా నీళ్ళే ఉప్పేసి బాగా ఇలా కలుపుకున్నట్టుగా అయితే చూసారా, తెమడ తెమడ అయితే వచ్చేసింది. సో ఇప్పుడైతే మంచిగా కడుగుతాను. బోటికి చాలా ఎక్కువ నీళ్ళు ఉండాలంట ఫ్రెండ్స్. చూసారు కదా, మేక అనేది ఏది తినదు కాబట్టి ఈ బోటి మాంసమే చాలా మంచిది. ఏ చెత్త చెదారం తినదు మేక. మనకు తెలియక మనం విడిచిపెట్టేస్తున్నాము. క్లీన్ చేస్తే చాలామంది బోటి అనేది తినరు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ క్లీనింగ్ అంతా చూస్తూ ఉంటాం కదా. సో వంట చేసిన వాళ్ళు చాలా తక్కువ తింటారు ఈ బోటి కర్రీని అనిపిస్తుంది నాకు, ఎందుకంటే కడుగుతూ ఉంటే తెలుస్తుంది మనకి. ఇలా ఒక 4-5 సార్లు అయితే కడిగేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? సో లాంగ్ లెంత్ వీడియో అయిపోతుంది. సో ఒక 4 టైమ్స్ అయితే కడిగేస్తాను. ఈ లోపల మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
ఫ్రెండ్స్, చక్కగా 4 టైమ్స్ అయితే కడిగేసాను ఈ బోటీని. ఎంత వాటర్ తీస్తున్నా కొంచెం వాటర్ వాటర్గానే వస్తుంది. నేనైతే ఇప్పుడు ఈ హండీలో వేసేసి పసుపు అండ్ ఉప్పు వేసి ఉడకబెడతాను. చూసారా, తెల్లగా వచ్చేసింది మాంసం. ఒక 4 సార్లు ఉప్పేసి నీట్గా కడగాలి. ఫస్ట్ టైం 2 సార్లు అయితే ఉప్పేసాను. నీళ్ళు అనేది వస్తలేదు బయటకి. సాల్ట్, పసుపు అండ్ ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాం. ఇక్కడ నుండి వచ్చేసరికి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఎందుకంటే సండే కదా, పిల్లలు బాగా ఆడుతున్నారు. ఆ సౌండ్ వచ్చేసరికి వీడియో లోపలికి వస్తుంది, ఆ సౌండ్ బాగా వినిపిస్తుంది, నా సౌండ్ అనేది తగ్గిపోతుంది. అందుకోసమే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. చూసారు కదా, చక్కగా పసుపు ఉప్పు వేసి ఉడకబెడుతున్నాను అనమాట. అదే బోటి ఇంట్లో క్లీనింగ్ చేసుకున్నట్టుగా అయితే బోటీని ఉడకబెట్టేసి క్లీనింగ్ చేస్తామన్నమాట. కానీ దుకాణంలో చేశారు కదా, వాళ్ళు ఉడకబెట్టకుండా పచ్చి బోటీనే క్లీన్ చేసి ఇచ్చారు. అంత క్లారిటీగా అంత కరెక్ట్గా క్లీనింగ్ అయితే దుకాణం వాళ్ళు చేయరు కాబట్టి ఇంక ఇంట్లో ఎంతసేపు పట్టింది క్లీనింగ్ కోసము. హెల్త్కి చాలా మంచిదట బోటి కూర. సో నాకైతే ఎప్పుడూ నేను వండలేదండి, నాకు తెలియదు, అందుకోసమే వదిలేసాను అనమాట ఇన్ని రోజులు. కానీ ఒక్కసారి ట్రై చేద్దాం ఏమవుతుంది అనేసి అయితే తెచ్చాను. సో ఎలానో తెచ్చాను కదా అనేసి వీడియో చేస్తున్నాను. నేను అలాంటి వీడియోలు అయితే చూడలేదు, జస్ట్ నాకు తెలిసినట్టుగా నేను వంట చేస్తున్నాను అనమాట. మా పల్లెటూరులో అయితే మటన్ని ఎక్కువ శాతం పుల్ల బెల్లం పెడతారనమాట. సో అందుకోసమే నేను కూడా ఈ బోటీ కర్రీని కారంగా చేస్తే బాగుంటుందో లేదా అని పుల్ల బెల్లం అయితే పెడుతున్నాను. టేస్ట్ లోపలికి వెళ్ళిపోయేసరికి టేస్ట్ అయితే బాగానే ఉందండి, కానీ పుల్ల బెల్లం పెట్టిన కర్రీ కాబట్టి నెక్స్ట్ రోజుకి బాగున్నదనమాట. అంటే ఈరోజు వంట చేసిన కర్రీ రేపు తినడానికి బాగుంది పుల్ల బెల్లం కర్రీ. ఎంటకెంట తినాలంటే కొంచెం ఏమంటారు మటన్ వాసన అనేది వస్తుందన్నమాట లైట్గా. అదే చపాతీ లోపలికో రైస్ లోపలికి తిందామనేసి అంటే కారంగా చేసుకుంటే ఇంకా బాగానే ఉంటుంది అనిపించింది నాకు. సో నేనైతే పుల్ల బెల్లం పెట్టాను కాబట్టి ఓన్లీ రైస్ లోపలికి మాత్రమే యూజ్ అయ్యింది కర్రీ. అదే మనం కారంగా కర్రీ చేసినట్టుగా అయితే రొటీసు అలాగే రైస్ అన్నిటి లోపలికి పనికొస్తుంది అనమాట కర్రీ. సో ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో ఏమో, ఒకవేళ పడేస్తామో ఏమో అన్నట్టుగా వంట చేశాను అనమాట. నేను క్లారిటీగా అన్నీ చెప్పేస్తున్నానండి, ఏది ఉంచుకోవడం లేదు. మీకు ఎవరికైనా పుల్ల బెల్లం ఇష్టము అనేసి అంటేనే చేయండి, లేదు కారం మాకు ఇష్టము అంటే కారంగానే చేసుకోండి. ఎందుకంటే ఎవరి టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పలేము. సో నాకు పుల్ల బెల్లం చిన్నప్పటి నుండి తింటూ ఉన్నాను కాబట్టి నేను ఇలా ట్రై చేశాను అనమాట. ఉల్లిపాయలు వేగే లోపల చింతపండుని అయితే నానబెడుతున్నాను. కానీ ఎవరైతే క్లీన్ చేస్తారో వాళ్ళు తినడానికి కొంచెం ఆలోచిస్తారనమాట. ఎందుకంటే చేతులారా క్లీనింగ్ చేస్తూ ఉంటాము, చూస్తూ ఉంటాం కాబట్టి కొంచెం తినడానికి ఏదోలాగా ఉంటుంది. కానీ అక్కడికి ఒక 2-3 గంటల తర్వాత అంటే మరుసటి రోజు తినడానికి మాత్రం బాగానే అనిపించింది నాకైతే. సో 180 రూపాయలకైతే నాకు ఈ బోటీ అనేది ఇచ్చారు. రేటు గురించి చూసి అయితే నేను వంట చేయలేదులేండి. రియల్గా చెప్పాలంటే చాలా మంది దగ్గర విన్నాను, బోటీ మంచిదే కానీ మనం తినలేము అనేసి చాలామంది అన్నారు. సో ఎప్పుడూ ట్రై చేయలేదు కదా, ఒక్కసారి ట్రై చేద్దాం, నచ్చితే తిందాం, లేదంటే లేదు అన్నట్టుగా తీసుకొని వచ్చాను అనమాట.
ఏదైనా
ఏదైనా సరే ముందుకు అడిగేస్తేనే లోతు ఎంత అనేది తెలుస్తుంది కదా, సో అందుకోసమే తెప్పించాను. సో ఒక్కసారి తెచ్చామంటే టేస్ట్ ఏంటనేది తెలుస్తుంది కదా, సో అందుకోసమే తెచ్చాను అనమాట. ఇక్కడ చూసారు కదా, చిన్న పాప మీ అందరికీ హాయ్ చెప్తుంది.
బోటి
బోటి బోటి అనేసి అంటున్నారు కదా, ఏంటి అనేసి అనుకున్నాను. కానీ మేక పొట్టుని బోటి అంటున్నారు అనేది నాకు నిజంగా అండి తెలీదు. సో దాని తర్వాత అర్థమైంది, ఓ మేక పొట్టుకి బోటి అంటారా అన్నట్టుగా అర్థమైంది అనమాట నాకు. సో ఇదనమాట మ్యాటరు. మా దగ్గర అయితే మేక పొట్టు అనేసి అంటారు, బోటి అనేసి అయితే అస్సలు అనరు.
ఏదైతే
ఏమైంది, రంగంలోకి అయితే దిగాను. టేస్ట్ ఏంటి అనేది లాస్ట్లో చెప్తానమాట. ఆల్రెడీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, అందుకే టేస్ట్ అనేది చెప్పలేకపోతున్నాను. ఇక్కడ మటన్ చూసారు కదా, వాటర్ లేకుండా చక్కగా ఆయిల్ అనేది తేలుతూ ఉందనమాట. అన్నీ వేసేసానండో, ఈ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాను. మీరు గమనించారో లేదో మరి. ఇక్కడ బెల్లం ముక్క కూడా చిన్నది వేసాము. జస్ట్ అన్నంతో నార్మల్గా తినడానికి ఈ కర్రీ అనేది పనికొస్తుందండి. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేము మహారాజులం. అలాంటి వాళ్ళకి మాత్రం ఈ కర్రీ అస్సలు పనికిరాదు. రియల్గా చెప్తున్నాను, ముందే చెప్పేస్తున్నాను. సో మీలో ఎంతమంది మేకపొట్టు కూర తింటారండి? అదేనండి బోటిని తింటారు. కామెంట్ చేయండి చూద్దాం. జస్ట్ సరదాగా పాడానండి, మనసుకైతే తీసుకోకండి, ఫీల్ అవ్వకండి. నార్మల్గా పాడాను, మీ అందరు నవ్వుకుంటారనేసి. ఇక్కడ చూసారు కదా, మటన్ చక్కగా ఏపుతున్నాను అనమాట. సో వాటర్ పోయే అంతవరకు చక్కగా ఏపిస్తే నీసు వాసన అనేది పోతుంది. ఆహా ఏమి రుచి, తినరా మై మరిచి అన్నట్టుగా చాలా ప్రేమగా వండేస్తున్నాను అనమాట, ఎంతో తినేస్తామో అనేసి. రియల్గా చెప్పాలంటే బోటి కర్రీ ఎంత క్లీన్ చేసినా, ఎంత ప్రేమగా వండినా, ఎన్ని మసాలాస్ యాడ్ చేసినా సరే ఒక చిన్న బోటి వాసన అనేది వస్తూ ఉందన్నమాట కర్రీ తినేటప్పుడు. అదేనండి మేక వాసన అనేది లైట్గా వస్తుంది. పెద్ద పాప కొంచెమే తిన్నదనమాట, ఎందుకంటే తనకు బాగా మటన్ ముక్కలు తినడం అలవాటు. సో నేను ఈరోజు అనమాట పొట్టు తెచ్చితే తింటదా చెప్పండి. సో లైట్గా తిన్నది, ఎక్కువ తినలేదు. కానీ జబర్దస్తిగా అయితే తినిపించేసానులేండి. మిగతాదంతా నేనే తిన్నాను. కానీ ముందు రోజు తినేటప్పుడు అంత లైక్ అవ్వలేదు, కానీ మరుసటి రోజు తినేటప్పుడు సో మటన్ అయిపోతూ ఉంటే ఇంకా కావాలి ఇంకా కావాలి అన్నట్టుగా అనిపించింది. సో ఇక్కడ కుక్కర్ మూత అయితే పెట్టేశాను కదండి. సో 3 విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం మసాలా యాడ్ చేసేసి ఇంకా దించేసి తినేసామన్నమాట. కర్రీ అనేది చూపించలేదు. కర్రీ ఎందుకు చూపించలేకపోయాను అనుకుంటున్నారా? మా రిలేషన్స్ మొత్తం వీడియో కాల్ అనేది చేశారనమాట. దాంట్లో మాట్లాడుకుంటూ నిమగ్నం అయిపోయాను. సో సారీ అండి. Thank you so much. Bye bye.